ఒక బెస్తవాడు ఒక చేపను పట్టుకొని తీసుకువెళ్తూ ఉంటే ఒకడు వచ్చాడు. ఒకడొచ్చి ఆ చేపను నాకు ఇచ్చేయి అన్నాడు. లేదు, నా ఇంటికని తీసుకెళ్తున్నాను, నేను ఇవ్వను అన్నాడు. లేదు, నేను బలవంతుణ్ణి, నిన్ను ఏమైనా చేయవచ్చు, జాగ్రత్త ఇచ్చేయని చెప్పి బలవంతంగా పెరుక్కొని తీసుకెళ్ళిపోయాడు. తీసుకెళ్ళిపోతూ ఉంటే ఆ చేప విదిలించుకొని తన వేలిని కొద్దిగా కరిచేసింది, అంటే గట్టిగా పట్టుకుంది. దాన్ని కొద్దిగా రక్తం వచ్చింది. వాడు విదిలించుకొని తీసుకెళ్లి చేపను హ్యాపీగా వండుకొని తినేశాడు. కానీ తన చేతికైన గాయము కొద్దిగా పెద్దదైపోయింది, పెరిగింది. దాన్ని చూసుకొని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాడు. డాక్టర్ దగ్గర తీసుకెళ్తే, ఇదేం చిన్న గాయమేలే, దీన్ని కట్టుకడుతున్నాను, దీని తర్వాత 2 డేస్ తర్వాత రా మళ్ళా అన్నాడు. తీసుకెళ్ళి అతను కట్టు కట్టిన తర్వాత 2 రోజుల తర్వాత మళ్ళా వెళ్ళి చూపించాడు. అది ఆ వేలికి సగం వరకు ప్రాకింది. దీని గాయం పెద్దదైపోయింది, దీనికి డ్రెస్సింగ్ చేయాలి, దీనికి వేరే ట్రీట్మెంట్ చేయాలని చెప్పి మందు పూసి గట్టిగా కట్టుకట్టి, జాగ్రత్తగా వారం రోజుల తర్వాత రా, మానిపోయి ఉంటుంది, కట్టు తీసేస్తానన్నాడు. సరే, అతను మళ్ళా వెళ్ళాడు. వెళ్ళి వారం రోజుల తర్వాత వెళితే చేతి వేలు మొత్తం తినేసింది కాకుండా ఆ చేతి వేరే వేళ్ళకు కూడా పాకుంది. దాన్ని చూశాడు. ఏదో విషపూరితమైన జంతు ఏదైనా కుట్టినట్టుంది అంటే, లేదండి చేప కుట్టింది అన్నాడు. ఓహో చేపనా, సరేలే ఏం కాదు అని చెప్పేసి పెద్ద కట్టు కట్టేసి 7 డేస్ తర్వాత వస్తే డ్రెస్సింగ్ చేసి పంపిస్తాను అన్నాడు. మళ్ళా 7 డేస్ తర్వాత వెళ్ళాడు. అది మోచేయి వరకు తినేసింది, మొత్తము పాయిజన్ అయిపోయింది. తీరా చూస్తే అతను మొత్తం తినేసి ఉంది. దీన్ని మోచేతి వరకు తీసేయాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడతావు, చేయి మొత్తం కూడా పోవచ్చు అన్నాడు. వెంటనే అతను ఏం చేశాడు, సరే అండి ఇంకేం ప్రాణం కంటే ఎక్కువ కాదు కదా అని మోచేతి వరకు తీసేశాడు. మళ్ళా 7 రోజుల తర్వాత రమ్మన్నాడు. 7 రోజుల తర్వాత వెళ్ళిన తర్వాత భుజం వరకు అతని గాయం పాకి ఉంది. అది మొత్తం ఏమవుతుంది, పాయిజన్ అయిపోయింది. వెంటనే అతనికి అనుమానం వేసింది. అవునయ్యా, నీకు చేప కుట్టిందన్నావు, ఏం జరిగింది, ఎందుకు కుట్టింది అది అన్నాడు. అది విదిలించిందండి, అది గట్టిగా నా వేలిని పట్టుకుంది తన పళ్ళతో, నేను విదిలించుకుని తీసుకెళ్లి ఇంట్లో వండుకొని తినేసాను. సరే, ఆ చేప ఎక్కడిది అన్నాడు. ఆ చేప ఒకడు పట్టుకొని తీసుకెళ్తున్నాడు, నేను పోయి బలవంతంగా లాక్కొని తీసుకొచ్చేసాను అంటాడు. ఓ, వెంటనే నువ్వు అతని దగ్గరకు పో, ఇది వైద్యానికి అంతుపట్టే విషయం కాదు, నువ్వు అతని దగ్గరకు పోయి క్షమాపణ అడుగు అన్నాడు. ఇతనికి ఏం అర్థం కాదు, ఇంకా గత్యంతరం లేదు, ప్రాణం పోయే పరిస్థితి. నేరుగా అతను వెతుక్కుంటూ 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 అతని దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి ఏం చెప్పాడు, అయ్యా ఆ రోజు నీ దగ్గర నుంచి చేప తీసుకున్నాను, నేను బలవంతుణ్ణి, ఆ యొక్క గర్వం నాకు ఉండింది కాబట్టి ఆ చేపను నేను తీసుకున్నాను. దయ ఉంచి నువ్వు ఏం చెప్పావో ఆ రోజు ఏం జరిగిందో నాకు తెలియదు, నా చేయి మొత్తం తీసేశారు, ఇప్పుడు దయ ఉంచి నన్ను క్షమించు అంటే, నేనేం చెప్పలేదయ్యా నీ గురించి, నువ్వు నాకంటే బలవంతుడివి, నా దగ్గర నుంచి చేపను తీసుకున్నావు, కానీ ఓ భగవంతుడా, ఇతను తన బలాన్ని నాపై చూపించాడు, నీవు నీ బలాన్ని ఇతనిపై చూపించు అన్నాను. అంతకంటే నేనేం చెప్పలేదండి, మిమ్మల్ని శాపనార్థాలు పెట్టలేదు, మీరు అలా కావాలి నాశనం కావాలి అని చెప్పి నేను కోరుకోలేదు. బలవంతుడు మీపై ఒక్కసారి తన యొక్క ప్రతాపాన్ని, తన యొక్క బలాన్ని చూపించగలిగితే మీరు ఏ పాటి వారు అని నాకు తెలుసు, అతని శక్తి సామర్థ్యాలు, అతన్నే ప్రార్థించాను, ఇంకేమీ చేయలేదండి అన్నారు. అతను రెండు కాళ్ల మీద పడిపోయి నన్ను క్షమించమని వేడుకున్నాడు. ఆ విధంగా ఒక చిన్న చేప కోసం తన చేతిని పోగొట్టుకోవాల్సి వచ్చింది. అలాగే బలవంతుడు అయినటువంటి భగవంతుని యొక్క శక్తిని ఎవరు అంచనా వేయలేరు. కాబట్టి భగవంతుని ప్రార్థిస్తూ ఉండండి. ఉంటాను.
ఈ వీడియో నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి.